అంటే మార్కాపురంలో బాగా టఫ్ ఉన్న ఏరియాలో మీరు ఒక రాత్రి రాత్రి వెళ్ళి పైన నల్లమల అడవుల్లో కూర్చొని ఒక ఆపరేషన్ కోసం మీరు, బాలసుబ్రహ్మణ్యం గారు వీళ్ళందరూ కూడా ఒక టీం ఫామ్ చేశారు. కానీ ఒక మేజర్ వ్యక్తి మిస్ అయ్యాడు అక్కడ. ఆ వ్యక్తి ఎవరు? మీరు ఎలాగ ఎందుకు మిస్ అయ్యాడు?
శాఖమూరి అప్పారావు అండి అప్పుడు. అవును, అంటే అక్కడ ఒక అద్భుతమైన వాతావరణం ఉండేది, పనిచేసే వాతావరణం. లద్దా గారు ఉండేవారు ఫస్ట్లో ఎస్పీగా, నేను అక్కడ డిఎస్పీగా వెళ్ళాను. అక్కడే ప్రమోషన్ వచ్చి అడిషనల్ ఎస్పీ నక్సల్ ఆపరేషన్స్గా ఉండేవాడిని మార్కాపురంలో. లద్దా గారి మీద తర్వాత బ్లాస్ట్ అయింది, ఆయన తర్వాత ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు. బాలసుబ్రహ్మణ్యం గారు వచ్చారు. బాలసుబ్రహ్మణ్యం గారు కూడా చాలా అగ్రెసివ్గా ఉండే వ్యక్తి అనమాట. And highly committed man, highly committed, highly professional and చాలా అంటే మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసేటటువంటి ఆఫీసర్ అనమాట.
అంటే అక్కడ ఆ రోజు ఆపరేషన్ బాలసుబ్రహ్మణ్యం గారు మీరు నైట్లో అర్ధరాత్రి కూర్చున్నారు, కానీ శాఖమూరి అప్పారావు ఎలా మిస్ అయ్యాడండి అసలు అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఒక్కసారి?
అంటే అది అంటే బహుశా మీరు చెప్తున్న ఆపరేషన్ అక్కడ నైట్ టైం వాళ్ళు ఏం చేశారంటే డిసెంబర్ రెండు వేల ఐదు అనుకుంటా అండి, నాకు గుర్తుండి, డిసెంబర్ రెండు వేల ఐదులో వారోత్సవాలు జరుగుతాయి అన్నమాట.
అవును, పీపుల్స్ వార్
వారోత్సవాలు డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ తొమ్మిది దాకా పీపుల్స్ వార్ యొక్క వారోత్సవాలు జరుగుతుంటారు.
వారోత్సవం.
అంటే అప్పుడు ఇది ఏది ప్రజా గరిల్లా సైన్యం ఏదో దాని పీజీఏ వారోత్సవాలు అని చేస్తారు.
అవును,
అవి చేస్తున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, సేమ్ లాజిక్, ఆయేషా మీరా కేసు అన్నిటికీ లాజిక్కే వాడాలండి, సింపుల్ కావాల్సింది. సో దీనికి ఏం చేశారు, అన్ని చోట్ల వాళ్ళు వీళ్ళు విలేజ్ విలేజ్కి వెళ్ళి అక్కడ మీటింగులు పెట్టడం అవి చేస్తున్నారు. పుల్లల చెరువు అని ఒక అక్కడ ఒక మండలం ఉంది, పుల్లల చెరువు ప్రాంతం. దానికి ఆనుకున్నటువంటిది కొంత ఏది వినుకొండకు సంబంధించిన కొంత మండలం ఏదో ఉంది, నాకు పేరు గుర్తులేదు కానీ. సో వీళ్ళు వినుకొండ నరసరావుపేట డివిజన్లో వినుకొండ దగ్గర కొంచెం ఆ బార్డర్లో ఉన్నటువంటి ప్లేసెస్లో,
వినుకొండ అంటే న్యూజిలాండ్ల మండలం. అవును, అవును, పొదిలి రోడ్లో ఉంది సార్.
సో వినుకొండ, గుంటూరు వినుకొండ అండ్ ప్రకాశంలో పుల్లల చెరువు, ఈ బార్డర్ అనమాట.
అవును, ప్రకాశం బార్డర్ వస్తుంది. అవును
అప్పుడంతా హై నక్సల్ ఇది ఉండే.
అవును
సో అప్పుడు వీళ్ళు ఊరు ఊరికి వెళ్ళి జనాలతోటి మీటింగులు పెట్టడం, అక్కడ పాటలు పాడటం ఇదంతా చేస్తూ కొంతమందిని దండించడం, కొట్టడం, చంపటం ఇవన్నీ చేస్తుంటారు అనమాట. చేసేది ఎవడన్నా వాడు వీళ్ళు అనుకున్నాడు ఎవడో పలానా వాడు వాడు ఏదో భూస్వాములు అంటారో లేకపోతే ఎవడో వీడెవడో పెట్టుబడిదారు అంటే ఏదో వీళ్ళు ఏదో వీళ్ళ లాజిక్ ఏదో ఉంటుంది, వీళ్ళ వీళ్ళ పర్స్పెక్టివ్. సో దాన్ని బట్టి వాళ్ళు కొంతమందిని చంపటం, కొట్టడం అన్నీ చేస్తున్నారు. ఒక విలేజ్ తర్వాత ఇంకో విలేజ్, సి వాడు పార్టీ వాళ్ళ మనుగడ కాపాడుకోవాలంటే వాళ్ళు విలేజ్ విలేజ్ టచ్ చేయాలి. ఈ ఏ విలేజ్ టచ్ చేశారు, తర్వాత బి విలేజ్ టచ్ చేశారు, ఆ తర్వాత సీకో డీకో ఈకో వస్తాడు కదా.
అవును,
సో ఈ కాకుండా ఏదో ఒక ఈ నాలుగైదు విలేజ్లు వస్తారని ఈ నాలుగైదు విలేజ్ల దగ్గర మనం కాపు కాసి కూర్చున్నాం. విలేజ్లోకి ఎక్కడా తెలియకూడదు, విలేజ్లో తెలిసిందనుకోండి వాళ్ళు లీక్ అయిపోతుంది.
ఇన్ఫర్మేషన్. అవును
సో అక్కడ ఆ విలేజ్లో తెలియకుండా ఆ వచ్చేటటువంటి దారులలో మనం అతి కష్టమైన దారి ఒకటి, అంటే మనం ఉండటానికి దాక్కోవడానికి వీలైనటువంటి గెరిల్లా గెరిల్లా తంత్రం అనమాట. సో అక్కడ పెట్టుకొని, సో అక్కడ పెట్టి దాంట్లో వెయిట్ చేయటం, యాంబుష్ కోసం వెయిట్ చేయటం, వీళ్ళు వస్తారు, వచ్చినప్పుడు మనం ఉండొచ్చు అనేటటువంటి దాంతో మూడు నాలుగు దారులు ఎంచుకొని వెయిట్ చేస్తాం.
అవును,
వెయిట్ చేస్తున్నప్పుడు వీళ్ళు అనుకున్నట్టుగానే ఒక దగ్గరికి వచ్చారు, నైట్ వచ్చారు, రాత్రిపూట అయింది కట్. బట్ వీళ్ళని వీళ్ళు వాళ్ళైనా కాదని నిర్ధారణ చేసుకోవడానికి మనకు తెలియదు. వీళ్ళు మేము అనుకున్న కొండ దగ్గర కాకుండా ఇంకో పక్క కొండకు వచ్చి ఉన్నారు నైట్. సో అప్పుడు మా ఏం చేశారంటే టీంలో కొంతమంది వెళ్ళేసి కింద దిగి కొండ దిగి వెళ్ళి మళ్ళీ నైట్ వెళ్ళి చూసేసి వచ్చి ఇది పోలీసు అది వాళ్ళు దా నక్సలైట్ దళాలు ఇవే.
అంటే నైట్ టైము వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఐడెంటిఫై కారా సార్? కనబడదు.
నైట్ టైం కనపడరు, కష్టం అవుతుంది. మనం వస్తుంది మాటలు అంతా వాడు మనం అనుకున్న కొండ కాకుండా ఇంకోటి ఒక ఒక మూడు నాలుగు వందల మీటర్ల దూరంలో కొండ ఎక్కారనుకోండి, నైట్ టైం చిమ్మ చీకటిగా ఉంటుందండి, ఎవడేంటో తెలియదు.
అంటే ఈ సౌండ్ వస్తుంది కదా పోలీస్ బూట్స్ చంపులు.
నైట్ విజన్ డివైజెస్ ఉంటాయి, దాంట్లో కూడా ఏదో చిన్న మసక మసకగా కనపడుతుంటుంది కానీ క్లారిటీతో కనపడదు. సో ఈ దిగి వెళ్ళి అక్కడ చూసి వచ్చారు. చూసి వచ్చిన తర్వాత అది మనకి నక్సలైట్స్ అనేది వచ్చిన తర్వాత అంత మొత్తం టీం అంతా వెళ్ళారు. వెళ్ళేటప్పటికి కొంచెం తెల్లవారు అవుతున్న టైంలో ఫైరింగ్ చేశారు. ఫైరింగ్ చేసినప్పుడు దాంట్లో ఇద్దరు మెయిన్ లీడర్స్ ఇద్దరు చనిపోయారు. చనిపోయిన తర్వాత శాఖమూరి అప్పారావు వీళ్ళ టీం అంతా గుంటూరు వాళ్ళు, అప్పుడే చాలా చాలా విధ్వంసంలో ఉండేవాళ్ళు. చిలకలూరుపేట అప్పుడు పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేసి ఏడుగురిని చంపారు, సిఐ వాళ్ళ తల్లిని చంపడం జరిగింది.
అవును. అటాక్ చేయడం. ఆ! అవును.
ఇదంతా అంటే చాలా విధ్వంసం ఉండేది అసలు. సో ఆ టైంలో అప్పుడు నై అంటే తెల్ల తెల్లవారుజామున ఆ టైంలో ఫైరింగ్ చేయడంతో వాళ్ళు కొంతమంది దొరికారు, కొంతమంది మిస్ అయ్యారు.
అప్పుడు అదే టైంలో మన
సో ఇట్లాంటి చాలా ఆ టైంలో రిస్కులు తీసుకోవాల్సిన పరిస్థితులు పోలీస్ వైపు నుంచి. సో పోలీస్ వైపు నుంచి చాలా ఉన్నాయి. అంటే అది అది ప్రతి కింద నుంచి హోంగార్డ్ నుంచి కానిస్టేబుల్ నుంచి అందరూ చేశారండి అప్పుడు. సో ఎస్ఐస్ ఉండేవాళ్ళు, కొత్త యంగ్ ఎస్ఐస్ ప్రాణం పెట్టి చేశారనమాట. ప్రాణం పెట్టి ప్రతి వాళ్ళు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి చేయడంతో అక్కడ ప్రాబ్లమ్ని కొంత.